మీరు కూడా సిద్ధపడాలి. అందుకు చెప్పాను, టైం పాస్ కోసం కాదు. మీరు కూడా సిద్ధపడాలి. మీ నివాసాల్లో కూడా ప్రార్థనా గుంపులు లేవాలి. మీ నివాసాల్లో కూడా పరిచర్యలు ప్రారంభం అవ్వాలి.
ఆమేన్.
అన్ని జనుల మధ్యలో మీ నివాసాల్లో దేవుడికి అవకాశం ఇవ్వాలి.
ఆమేన్.
నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, మనుష్య కుమారునికి తలవాల్చుకోడు కానీ స్థలము లేదన్నాడు. లేదు ప్రభువా, మా ఇంట స్థలం ఉంది రాయి అని పిలవాలి. మీ ఇల్లే దేవుని మందిరం అవుతుంది.
ఆమేన్.
ఆమెన్, ఆమెన్. నీకు స్థలం ఉంటే కేటాయించాలి దేవుని కోసం. నీకు దేవుడు ఆస్తి ఇచ్చి ఉంటే అందులో కొంత భాగాన్ని దేవునికి, పరిచర్యకు, ఆత్మరక్షణ కేటాయించాలి. మనం సచ్చిన బతికిన అది జీవితం, అది సాక్ష్యం. దేవుని కోసం ఫలించని బతికేందుకు? కాబట్టి తెలుసుకుని మీరు కూడా జాగ్రత్త పడతారని చెప్తున్నాను ఈ ముగింపులో. ఇక వారి మీద చేతులుంచి వారిని ప్రత్యేకపరుద్దాం. రండి, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం. Praise the Lord. అందరూ మోకాళ్ళ మీదకి వద్దాం, కళ్ళు మూసి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అనేక మందిని దేవుడు తన సేవ కొరకు ప్రత్యేకపరచుకుంటున్న ఈ శుభవేళ అందరూ రెండు చేతులు ఎత్తి రెండు చేతులు వీరి వైపు చూపిస్తూ స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరూ మీ కుడి హస్తాలు అలాగే రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్దాం. అందరం ఎలుగెత్తి ప్రతి ఒక్కరి స్వరం వినిపించాలి. స్త్రీలు పురుషులు ప్రతి ఒక్కరు నోరారా స్తోత్రం.
అందరు రౌండ్ ఏంటి ప్రార్థన. ఉపవాసం ఉన్న సేవకులు ముందుకు రండి. ఫాస్టింగ్ ఉన్న సేవకులు ముందుకు రండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలి, స్తోత్రాలు చెప్పాలి.
ఉపవాసం ఉన్న దైవజనులు వారి మీద చేతులు.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధ ప్రభువా, ఈ బిడ్డని నీ చేతికి అప్పగిస్తూ నీ పరిచర్యకు ప్రత్యేకపరుస్తున్నా, ప్రతిష్ఠ చేస్తున్నా.
స్తోత్రం, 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 స్తోత్రం,
నీ సేవ చేయడానికి నా ప్రభువా, బాప్తిజం ఇవ్వటానికి, నీ పరిశుద్ధ బల్లను పంచడానికి, ఇతరులకు సువార్త ప్రకటించడానికి నీ పాత్రగా, నీ సాక్షిగా, సువార్తికుని ఈ బిడ్డను అభిషేకిస్తున్నాం. అంతవరకు కాపాడు, ఆత్మ వరములతో ఆత్మ ఫలముతో నింపు. కృతజ్ఞతలు ప్రభు.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరూ ఎలుగెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అనేక మంది ప్రజలను, అనేక మంది వ్యక్తులను తన కొరకు ప్రత్యేకించుకుంటున్న దేవుడు కృపావరాలతో నింపబడేటట్లుగా, దేవుని వరములతో నింపబడేటట్లుగా, జీవవాక్కులతో వారి నోర్లు నింపబడేటట్లు కృప కలుగునగాక. వారు చేతులుంచి ప్రార్థించినప్పుడు స్వస్థత, విడుదల, దురాత్మల నుండి విడుదల. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ ఎలుగెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇది మొదలుకొని వాడు అడుగు పెడుతున్న స్థలమంతా దేవునికి స్వాధీనమయ్యేటట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. శత్రువు గనుని స్వాధీనపరుచుకునే కృప యేసు నామములో కలుగునుగాక.
తోడేళ్లను జయించే కృప స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
నూతన తైలముతో దేవుడు అభిషేకిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
వేవేలకు వేవేలకు తల్లిగా తండ్రిగా దేవుడు వీరిని ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దావీదుకు చూపిన శాశ్వతమైన కృప, అబ్రహాముకు చూపిన కృపను దేవుడు తన హల్లెలూయా.
స్తుతి, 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 స్తుతి. మరొక జనాంగాన్ని మీరు ఈరోజు ఏర్పాటు చేసుకున్నందుకొరకై మీకు స్తోత్రాలు తండ్రి.
ఆమేన్. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం.
దేశ నలుమూలల ఈ తండ్రి సన్నిధి పరిచర్య యేసు నామములో విస్తరించునుగాక.
ఆమేన్,
అనేక మంది అనేక మంది నూతనమైన వ్యక్తులు లేపబడుదురుగాక.
ఆమేన్,
నీ దాసునికి ఇచ్చిన వాగ్దానం, వారిలో ఒంటరి అయిన వారు వెయ్యి మంది అగును అని, వెయ్యి మంది దైవజనులు తండ్రి సన్నిధి ద్వారా లేచుదురుగాక.
ఆమేన్, ఆమేన్.
ఈరోజు ప్రతిష్ఠించిన వారి కొరకై నీకు స్తోత్రాలు, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ బలమైన అందరం కూర్చుందాం.
స్తోత్రం, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
నిలబడ్డ వాళ్ళు ఒక్క ఒక్క నిమిషం కూర్చుండి, అందరు కూర్చుందాం.
ఇక మీరు వాళ్ళని ఇంకా మీరు వెళ్ళొచ్చు నాన్న. మీరు దేవుని కొరకు ఆయన పరిచర్య కొరకు ప్రత్యేకించబడ్డారు. నమ్మకంగా ఉండండి. క్రీస్తు కొరకు సాక్షులై వర్ధిల్లండి. ఎక్కడ కూడా లోకానుసారులుగా ఉండకుండా ఆత్మానుసారులై ఇతరులకు మాదిరై ప్రభు కృపలో వర్ధిల్లండి. ఆత్మల సంపాదకులుగా దేవుడు మిమ్మల్ని వాడుకొనుగాక. నశించిపోతున్న జీవితం.